చేస్తా ఉన్నాము. మమ్మల్ని అందరూ అతిరథ మహారాజుల అతిథుల వస్తున్నారు ఇక్కడికి.
క్రౌడ్ జనాభా ఎక్కువ వచ్చారు.
దయచేసి స్టేజీ పరిమితి మించింది. స్టేజీ ఈ వైపున ఓన్లీ కుర్చీల వరకు కూర్చున్న మిగతా అందరూ ఒక్కసారి కిందకి రావాల్సిందిగా మనం చేస్తున్నా.
మాధవన్న మాధవ
ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి.
12 బార్లు వస్తాయి అనుకుంటా. 12 వస్తాయి.
స్టేజ్ పరిమితి దాటిందన్నా, ఏదైనా జరిగితే మనకే కదా.
పడతాయి 11 నుండి 12 వరకు పడతాయి అనుకుంటున్నా మధ్యలో. 11
అదే అదే అన్నా
రాయి పట్టుకుంటుంది, పట్టుకుంటుంది రాయి పట్టుకుంటుంది. ఫోటో తీయాలి.
మిగతా వాళ్ళు సహకరించవలసిందిగా, యువకులు అందరూ సహకరించవలసిందిగా మనం చేస్తున్నాం. ప్లీజ్ అర్థం చేసుకోండి.
Airtel Airtel Airtel. అన్నా అన్నా నో ఒక చేరి నా చేరు ఒకటి.
అన్నా ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని మన కమిటీ వాళ్ళు ముందే చెప్తున్నారు. మరికొద్ది సేపట్లో సీనియర్ కేటగిరీ విభాగం ఎడ్ల ప్రదర్శన మరికొద్ది సేపట్లో ప్రారంభం కానుంది.
ఎయిర్టెల్ ఎయిర్టెల్ రావట్లేదుగా.
నాది ఎయిర్టెలే.
ఇది ఎయిర్టెలా?
ఈ కార్యక్రమాన్ని మా శాసనసభ సభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో
ఎయిర్టెలే
ఎంత వస్తుంది స్పీడు?
4000 వస్తుంది.
చాలా చక్కగా ఉల్లాసంగా ఉత్సాహంగా జరుగుతుంది. 3 రోజులు ఈ రోజు వాస్తవంగా జనసంద్రం పెరిగింది. 3 రోజుల కంటే రెట్టింపు 10 రెట్టింపులు వచ్చేలాగా చేస్తున్నాం. కానీ ఖచ్చితంగా అందరూ సహకరించి ఏమన్నా పార్కింగ్ ఆ వెహికల్స్ తీసేయాలి, జనాన్ని నీడ కోసం వేసి పెంచాలి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి.
మొదటి జతలో బయలుదేరాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో
SSR బుల్స్ ఐదో జత అండి.
చేస్తున్నారా?
పూజ చేస్తున్నారా?
ఏ చిన్న కొంచెం ఒక్క ఇప్పటిదాకా 3 రోజుల నుంచి చాలా చక్కగా జరిగింది ప్రోగ్రాం.
అయిపోయి పూజ చేస్తున్నారు
వద్దాలంటే చెప్తుండ్రు.
ఫ్రెండ్స్. ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంసీవార్ అన్న జత 8 అండి. ఫ్రెండ్స్ ఒకసారి డ్రా లిస్ట్ చదువుతాను చూడండి. డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో
ఈ కార్యక్రమానికి అతిథులు ఇంకా ఒకరు తర్వాత ఒకరు ఈ కార్యక్రమానికి వచ్చి సభ అలంకరించడానికి వస్తున్నారు. ఇప్పుడే ఒక అతిథి వచ్చిన్నారు.
అన్న ఈరోజు సిగ్నల్ రావడమే కష్టం అండి. చాలా అంటే చాలా మంది ఎక్కువ క్రౌడ్ వచ్చారు జనాభా.
సంక్రాంతి సంబరాల సందర్భంగా అంగరంగ వైభవంగా రాష్ట్రం నలుదిశల నుంచి అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి జనసమూహం చాలా భారీ ఎత్తున వచ్చిన్నారు. మనం నియోజకవర్గం
చూడొచ్చు ఫ్రెండ్స్ క్రౌడ్ ఎంత ఉందో మీరే.
వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీలు, అలాగే సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మనం కంట్రోల్ చేయాలండి. కంట్రోల్ చేసి ఎవరికి ఏ ఆటంకం, ఎవరికి ఏ ఇబ్బంది కాకుండా
గన్నవరం రాజన్న కాడి 4వ జత అండి.
మొదటి జత వారు
ఫ్రెండ్స్ విఐపీలు మొత్తం వస్తున్నారండి.
సీనియర్ విభాగంలో మొదటి జత వారు
దయచేసి స్టేజ్ మీదకి ఎవరు అర్థం చేసుకోండి. పైన
2 నిమిషాల్లో మీ జత రానేల రెండో జత వారిని ఆహ్వానించడానికి కమిటీ వారు రెడీగా ఉన్నారు. బయలుదేరాలి. శ్రీ రామలమ్మ ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తగారి శిరీష ఆరికట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, నంద్యాల జిల్లా బయలుదేరాలి. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మన యొక్క ప్రదర్శన ప్రదాత
ఇప్పుడే మరొక ముఖ్య అతిథిగా సభాభవనానికి వస్తున్న కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే ధర్మవరం. ఈయన గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యే ప్రోగ్రాం పెట్టి రాష్ట్రం మొత్తం ఫేమస్ అయ్యారు. ఈయన ఏది మాట్లాడినా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అలాంటి వ్యక్తి ఈ రోజున కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఎక్స్ఎమ్మెల్యే ధర్మవరం ఈ సభను అలంకరించి మా కార్యక్రమానికి మా అందరికీ ఇంకా కాస్త ఉత్సాహం పెంచడానికి మన గ్రౌండ్ వచ్చిన్నారు.
మొదటి జత బయలుదేరి రావాలి.
బాబు, ఇక్కడ స్టేజ్ ఏదైనా అందరూ మీరు వెనక్కి పోవాలా? ఇది స్టేజ్, ఇట్లా అందరూ వస్తారు. వెనక్కి పోవాలి, వెనక్కి పోవాలి మీరు. బాబు, వెనక్కి పోండి. లేకపోతే వెనక్కి పోండి. మీరు దిగుతారా చేస్తారా? రెండు రెండు తప్ప మీరు ఎవరైతే మాట్లాడాలో చెప్తున్నా. మీరు ఎక్కితే ఎక్కిపోండి, దిగితే దిగేయండి. వెనక్కి పోండి.
ఇప్పుడే వచ్చినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి
జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలని ఆశయంతో ఈ రోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా
వస్తున్నారు.
గౌరవనీయులు ఒంగోలు గోజాతి పశు పోషక ప్రోత్సాహక సంక్షేమ సంఘం అధ్యక్షులు, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఈ కార్యక్రమం కొప్పుల శివనాగిరెడ్డి గారు వారికి
ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొప్పుల శివనాగిరెడ్డి గారండి, ఒంగోలు జాతి అధ్యక్షులు. లేవు ఏమది ఏం
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు సార్, స్టేజ్ కెపాసిటీ దాటి ఎక్కారు సార్. ఏదన్నా చిన్న ఒక నిమిషం, మీరు స్టేజ్ మాత్రం చాలా ప్రమాదకరంగా ఉంది. దాని కెపాసిటీకి మించి ఎక్కారు సార్ జనాలు. సార్ మేము సార్ సౌండ్ మీకు చెప్తున్నాము, ఏదైనా ప్రమాదం జరిగితే మాది కాదు సార్ బాధ్యత.
ఒక్క నిమిషం,
స్టేజ్ చాలా ప్రమాదకరంగా ఉంది సార్.
ఒక్క నిమిషం ఆపు.
ఆడియో వాళ్ళని చెప్తున్నాం సార్, ఇక్కడ కింద నుండి.
నువ్వు ఆపరా స్వామి, ఆడేవాడివి చెప్తుంటే.
జై జగన్, జై జగన్. ఎర్రగొండపాలెం గడ్డ, ఎర్రగొండపాలెం గడ్డ.
వీడియో సార్, సాటర్డే బట్
ఇంతటి సంబరం మనకి కన్నుల పండుగ జరగాలంటే మనమందరినీ వచ్చినటువంటి అతిథుల్ని ఆ విధంగా చేయడం తప్పు. మీకు నిజంగా ఈ ప్రోగ్రాం జరగాలనుకుంటే మీరందరూ ఎదుర్కోవాలి. బాబు అక్కడ సుబ్బారెడ్డి, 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 కాసిరెడ్డి, ఒక్క మనిషి సార్ తప్ప ఒక్క మనిషి, మన నాయకులు కూడా ఒక్క మనిషి అక్కడ ఉండకూడదు. మన నాయకులతో సహా, మన నాయకులతో సహా ఒక్క మనిషి, సింగిల్ మనిషి.
మేము నిన్ననే ఎమ్మెల్యే సార్తో రేపు అరికట్టాలంటే కష్టం.
వాళ్ళ ఫోటో తీసి అబ్బాయిని ముందు పంపించే అబ్బాయిని పంపించేసేయండి.
ఇటువంటి కాంపిటీషన్ మహానందిలో
ఒక్క మనిషి కూడా ఉండకూడదు.
మొదటి
అబ్బాయిని పంపించండి ముందు.
ఆరికట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం,
ఒక్క మనిషి కూడా ఉండకూడదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా.
నా కార్లో వచ్చినారు. కార్లో వచ్చినటువంటి
thank you. ముఖ్య అతిథిగా చేసినటువంటి మాజీ ఎంపీ గారు,
కేతిరెడ్డి అండి. ఏడా కార్ ఏడంది?
డైనమిక్ లీడర్, పోలీస్ శాఖలో తన మార్కును చూపించి
ఏంది వచ్చా 2500 అంతే.
రాజకీయ ఎంపీగా గెలిచి ఇక్కడ మన ప్రాంతానికి అతిథిగా వచ్చినటువంటి అన్నకు స్వాగతం, సుస్వాగతం.
చెల్లో కాచిన అది ఏమంటే
అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బ్రహ్మారెడ్డి అక్కడ ఫోటో తీసే పిల్లల్ని ఒక్కరి నుంచొద్దు.
అన్నా నాకు అలా ఏం లేదన్నా,
ఈవెన్ మా నాయకులు కూడా కెమెరా చేతిలో ఉంటే వాళ్ళ కెమెరా తీసేసుకుని బయటికి పంపండి.
నేను న్యూట్రల్ అండి. అట్లా తెలుగుదేశం కాదు, అట్లా కాంగ్రెస్ కాదండి, వైఎస్ఆర్సీపీ కాదండి, న్యూట్రల్. నేను అందరికి సమానంగానే ఉంటా.
కెమెరా తీసేసుకుని బయటికి పంపండి.
మ్యూట్లో పెట్టమన్నా మ్యూట్లో పెడతానండి, నాకేం ఇబ్బంది ఏం లేదు.
ఇన్ని వేల మంది ఉంటే అందరం ఫోటో దిగలుగుతామా? దిగలుగుతామా? ఇన్ని వేల మందిలో ఫోటో దిగలుగుతామా?
అన్న భాస్కర్ రెడ్డి అన్న హాయ్ అన్న.
ఇదే ప్రతి రోజు ఆపండి.
అన్న ఎద్దులు వస్తాయి అటువైపు నుండి అటువైపు చూస్తున్నా, ఎక్కడైనా పెడతాం, మాదేముందన్న.
ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో స్టేజ్ మీద కూడా ఈ స్టేజ్ ఇంతమంది కట్ల సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు,
చూడండి, నాకు అసలు పార్టీ ఫీలింగ్ లేవండి.
ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ సర్పంచ్లు, జడ్పీటీసీలు, సీనియర్ నాయకులు వాళ్ళ వరకు ఇది. కింద పడిపోయి అందరూ పడిపోతాం. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్పడం కూడా భావ్యం కాదు. పిల్లలు ఎవరైతే కుర్ర పిల్లలు ఉన్నారో ఇక్కడ ఒక్కరు కూడా ఉండదు. కిందకి దిగండి అందరూ. పిల్లలు ఎవరు మీ మీద వచ్చేస్తారు బాబు, మీరంతా బయటికి వచ్చేయండమ్మా. ఇంకా చేసుకోవాలి వీళ్ళందరినీ. ఇది ఒక్కరు చేసే పని కాదు, వేల మంది చేస్తే తప్ప అయ్యేది కాదు. కనీసం 500 మంది మనం ఈ విధంగా మాట్లాడితే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది తప్ప మనందరం సైలెంట్ గా కూర్చుంటే.
వస్తున్నాయండి ఎద్దులు. ఫ్రెండ్స్, గ్రూప్లలో ఫార్వర్డ్ చేయండి. ఎద్దులు అయితే వస్తున్నాయి లోపలికి.
అయ్యా మొదటి జత వచ్చేదా రాదా?
వస్తున్నాయి వస్తున్నాయి.
Thank you.
నిర్ణయ కమిటీకి
తీసుకొని నేను గ్రౌండ్ లోకి వస్తాను. Thank you అన్నా, thank you అన్నా.
వచ్చినాయి.
ఎవరు కూడా దయచేసి ఇబ్బంది పెట్టద్దు. చాలా మంది ఉన్నారు పాపం. మీరెవరు దీన్ని ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ కావాలి అంటే మీరందరూ సహకరిస్తేనే అవుతుంది. ఇంతమంది పైన ఉండలేరు. దయచేసి కింద రమ్మంటున్నా, ఒక్కరారా మీరు? దయచేసి దయచేసి రండి, ఒక్క నిమిషం దయచేసి. బాబు లేదు, నువ్వు కూడా కుర్రపిల్లలు ఎవరు చేసుకోవాలి, అందరినీ కంట్రోల్ చేసుకోండి, అందరినీ యూత్ పిల్లలందరూ కంట్రోల్ చేసుకోండి అందరినీ. ఇది మన ప్రోగ్రాం. Thank you. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ మిగిలిన thank you.
Hello.
ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ చేద్దామా? మనందరం సహకరించుకుంటే, లేకపోతే చాలా ఇబ్బంది జరుగుతుంది. అందరూ ఒకరికొకరికి సహాయం చేసుకోండి. ఎవరు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళు దయచేసి అర్థం చేసుకొని నాయకులకి అవకాశం ఇద్దాం. Thank you అన్న, thank you so much. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఎంత వస్తుంది బిట్ రాకుండా పోయింది. అరే వస్తుందా సిగ్నల్? ఏది?
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. ఈ యొక్క సీనియర్ విభాగానికి సమయం 25 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ దాటి బయటికి వెళ్తే కోతలు అక్కడి వరకు ఆ కోతలు పట్టించేయడం జరుగుతుంది. తోకలు విరవరాదు. పట్టెలు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. ఫస్ట్ కంటిన్యూ పోటీ. రెండవ జత వారు పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. రెండవ జత వారు రెడీగా ఉండాలి. నీళ్లు కొట్టాలంటే ఎద్దులకు నీళ్లు లేవు.